హాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ. జై Chinnamasta. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనము సాధారణంగా గుళ్ళకో లేదా ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న గుడికో వెళ్ళి పూజలు చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మనకు అనుకోనట్టుగా పుష్పాలు పడుతూ ఉంటాయి. అంటే అమ్మవారి లేదా అయ్యవార్ల మీద పెట్టిన, అంటే దేవతల మీద లేదా దేవుళ్ళ చిత్రపటాల మీద ఉంచిన పూలు ఒక్కొక్కసారి కింద పడుతూ ఉంటాయి. అది అనుకోనట్టుగా పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనం కోరిక కోరుకున్నప్పుడు సడన్గా పడుతూ ఉంటాయి. మరి ఇది వేటికి సంకేతం అనేది ఈరోజు చూద్దాం. మనలో చాలామంది ఇది మా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. మీరు పూజ చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి చిత్రపటం మీద నుంచి పూలు కింద పడడం జరుగుతూ ఉంటుంది. అది యాదృచ్ఛికంగా కానీ, లేదంటే ఏదైనా గాలికి వచ్చి పడడం కానీ అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇది నిజంగా అమ్మవారి యొక్క, అంటే మీరు కొలిచే దేవత యొక్క కరుణకు ఇది ఎగ్జాంపులా, ఇది ప్రతిరూపమా? అంటే అమ్మవారు లేదా ఆ దేవత ఈ పుష్పాలను అలా వేయడం ద్వారా మీతో అంటే మీరు అనుకున్నది జరుగుతుంది అని చెప్పదలుచుకుంటుందా? అంటే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి మనము ఇది పాజిటివ్గానే తీసుకోవాల్సి ఉంటుంది. నిజమే. ఎందుకంటే ఈ రకంగా అంటే కొన్ని కొన్నిసార్లు దేవతలు సంజ్ఞల రూపంలో, అంటే కొన్ని సైన్స్ రూపంలో మనకు కొన్ని తెలియబరుస్తూ ఉంటారు. అందులో భాగమే ఈ పుష్పాలు అనేది పడటం కూడాను. మనము ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని చిత్రాలు చూస్తూ ఉంటాం. దేవత దగ్గరకు వచ్చినప్పుడు ఇలా అన్నప్పుడు పూలు పడుతూ ఉంటాయి. వాళ్ళు పిలిచినప్పుడే పడుతూ ఉంటాయి. కొన్ని మనలాంటి అంటే కొంతమంది సాధారణ భక్తులు ఏదో చేసుకుంటూ ఉంటే సడన్గా పడుతూ ఉంటాయి. అవి ప్రాపర్గా పెట్టినప్పటికీ కూడా పడుతూ ఉంటాయి. మరి ఇదంతా కూడాను మనకు ఆ దేవతలు కరుణిస్తారు, మీరు అనుకున్నది త్వరలో జరగబోతోంది అనేదానికి ఇవన్నీ సంకేతాలు అన్నమాట. అలా మనము పాజిటివ్గా వీటిని తీసుకోవలసి ఉంటుంది. ఒకవేళ ఆ పుష్పాలు కింద పడ్డాయి, తర్వాత ఏం చేయాలి ఆ పుష్పాలని?
అమ్మవారు మనకు కరుణించింది. లేదంటే మనము కొలిచే శ్రీ మహావిష్ణువు కరుణించాడు, శివుడు కరుణించాడు. మరి ఆ పుష్పాలను ఏం చేయాలి అంటే వెంటనే ఆడవాళ్ళైతే జడలో ధరించాలి, మగవాళ్ళైతే కుడి చెవిలో ఏదో ఇలా పెట్టుకోవాలి. యాక్చువల్లీ నేను ఇందాక ఏదో కోరుకున్నప్పుడు సడన్గా ఒక పువ్వు పడింది దక్షిణామూర్తి నుంచి. సో కాబట్టి ఆ పువ్వుని ఇలా ఇది చేసేసి, అంటే ఆల్రెడీ కింద పడిన ఇలా దాన్ని వెంటనే నేను చెవిలో పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా చేయాలి మగవారు. ఆడవాళ్ళైతే జడలో పువ్వును ధరించాలి. ఇలా చేయడం ద్వారా ఆమె చెప్పదలుచుకున్న లేదా మీరు కోరుకున్న ఆ దేవత మీరు అనుకున్నది ఇచ్చేకి టైం దగ్గరకు వచ్చింది, లేదా అతి తొందరలోనే మీ కోరిక నెరవేరబోతోంది అని మనకు చెప్పకనే చెబుతారన్నమాట. సో కాబట్టి ఇలా మీకు ఎప్పుడైనా జరిగితే మటుకు చాలా సంతోషించండి. వెంటనే స్వామివారికి లేదా అమ్మవారికి మీరు మగవారైతే సాష్టాంగ నమస్కారం చేసేసేయండి, ఆడవారైతే మోకాళ్ళతో ప్రణమిల్లండి. ఎందుకంటే మీరు అనుకున్నది జరగబోతోంది అనేదానికి అమ్మవారు చెప్పకనే చెబుతున్నారు. ఇది మనము పాజిటివ్ వేలోనే తీసుకోవాలన్నమాట. చాలామందికి మీలో జరిగి ఉంటుంది ఈ సంఘటన, మీరు కోరుకున్నప్పుడు పువ్వులు పడ్డము. సో ఇదంతా కూడాను మంచిదే. ఓకేనా అండి? సో ఇలా మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే నాకు ఈ కింద యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ మరి ఒక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. తర్వాత ఫిబ్రవరి 8 కన్యాపాశుపత హోమం పెళ్లి కాని యువకులకు జరుగుతోందండి. సో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు, పెళ్ళి కావలసిన యువకులు, కుజదోషము, గురుదోషము, శుక్రదోషము ఇలాంటి వాటితో బాధపడుతున్న వాళ్ళు, మీరు ఇంకా ద్వితీయ వివాహం కోసం ఎదురు చూసేవాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ కన్యాపాశుపతం హోమం చేయించుకోవచ్చు. మరిన్ని వివరాల కోసము కింద ఉన్న నంబరుకు మీరు కాల్ చేయండి. Thanks for watching.